దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ శ్రీ పార్వతి రాజరాజేశ్వర స్వామివారి సన్నిధానంలో గీతా జయంతి ఉత్సవాల నేపథ్యంలో మూడు రోజుల పాటు శ్రీ రాజరాజేశ్వర స్వామివారి సన్నిధానంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు, అభిషేక పూజా కార్యక్రమాలు ఉంటాయని అర్చక స్వాములు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో ఎలాంటి పూజా కార్యక్రమాలు ఉంటాయి? ఈ ఈరోజు స్వామివారికి ఉదయం మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేక పూజా కార్యక్రమాలతో పాటు విశేష పరివార దేవతార్చన పూజా కార్యక్రమాలు సైతం చేశామని అర్చక స్వాములు చెబుతున్నారు. ఇరవై రెండు తేదీ అనగా నేటి నుంచి శుక్రవారం నుంచి ఇరవై నాలుగవ తేదీ అనగా ఆదివారం వరకు మూడు రోజుల పాటు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేక పూజా కార్యక్రమాలతో పాటు పరివార దేవతార్చన పూజా కార్యక్రమాలు, అభిషేకాలు ఉంటాయని గీతా ప్రవచనం, శ్రీ స్వామివారికి అనుబంధ ఆలయాల్లో సైతం ఇలాంటి పూజా కార్యక్రమాలే ఉంటాయని, సాయంత్రం శ్రీమద్ భగవతం దశమ స్కంద పురాణ ప్రవచనాలు ఉంటాయని, చివరి రోజైన ఆదివారం ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాలకు పూర్ణాహుతి, తర్వాత కలశోద్వాసన కార్యక్రమాలతో ఈ పూజా కార్యక్రమాలు, గీతా జయంతి మహోత్సవాలు ముగుస్తాయని అర్చక స్వాములు చెబుతున్నారు. సంస్కృత పాఠశాల విద్యార్థులు గీతా ప్రవచనం చేస్తున్నారు.